ప్లీజ్ ఎవరు నిల్చోవద్దు, చైర్స్ మీద ఎవరు నిల్చోవద్దు మా బాబు, కూర్చోవాలా కూర్చోవాలా, ఎవరు నిల్చోవద్దు చైర్స్ మీద ప్లీజ్. అందరూ సంయమనం పాటించాలా. సారు తొందరలోనే మన ప్రజావేదిక కార్యక్రమానికి.
నువ్వయ్యా సురేష్ జైవే.
సార్. అవును సార్.
ఎక్కడి నుంచా మీరు ఇద్దరు?
సార్ నేను కర్నూలు నేటివ్ సార్, నాది Kurnool native sir.
కర్నూలు. Okay, మీదిమా
Yes sir.
మాది ఇక్కడ ప్రాపర్ సార్, నిన్నిపితంట సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
Yes sir. Yes
అచ్చా అచ్చా,
sir. ఇక్కడ
రండి.
నా సార్ ఇక్కడ సార్ ఇక్కడ bed width sixteen meters sir.
మీరు ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది.
ఉమ్.